భారత ప్రధానిగా నరేంద్ర మోదీ గారు మొదటిసారి ఎన్నికైన తర్వాత పాకిస్తాను పుల్వామా దాడికి తెగబడింది. సైనికులను పొట్టన పెట్టుకుంది. మరి దీంతో పాకిస్తాన్ను అడుక్కు తినే స్థితిలోకి తీసుకొస్తామని మోదీ గారు ఆ రోజే ప్రతిజ్ఞ చేశారు. మరి దీంతో భారత్ కొట్టినటువంటి దెబ్బకు పాకిస్తాన్ ఇప్పుడు దాదాపు అడుక్కునే పరిస్థితిలోకి వచ్చింది అని చెప్పాలి. అప్పు చేయనిదే రోజు గడవని స్థితి. ఆ దేశం సరసన మరో ముస్లిం దేశం చేరుతుంది. భారత్తో సత్సంబంధాలను తెంచుకొని పాకిస్తాన్ చైనా అండగా ఉంటాయని విర్రవీగుతోంది. దీంతో భారత్ కూడా ఆ దేశానికి తగినటువంటి రీతిలోనే సమాధానం ఇస్తుంది. ఆ దేశమే బంగ్లాదేశ్. ఇండియా బంగ్లాదేశ్ ఒకప్పుడు ఉన్నటువంటి సహృద్భావ వాతావరణం ఇప్పుడు లేదు. ఏడాది క్రితం వరకు కూడా వ్యాపారం, రాజకీయ పరంగా కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ రెండు దేశాలు దూరం ఏర్పడింది. ఇప్పుడు షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోవడం వలన ఆ కొత్త తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు పరిస్థితులు మారిపోయాయి. తాత్కాలిక ప్రభుత్వం అధినేత మహమ్మద్ యూనస్ తీసుకున్నటువంటి విధానాలు రెండు దేశాల మధ్య ఉన్న నమ్మకాన్ని దెబ్బతీశాయి. చైనా, పాకిస్తాన్ల వైపు బంగ్లాదేశ్ మొగ్గు చూపడం న్యూఢిల్లీని ఆందోళనకు గురిచేసింది. ఫలితంగా బంగ్లాదేశ్కు బియ్యం ఎగుమతిని తగ్గిస్తూ వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది భారత్. మరి మునుపు భారత్ బంగ్లాకు కిలో బియ్యాన్ని 30-32 రూపాయలు సరఫరా చేస్తే, తాజాగా బంగ్లాదేశ్ యుఏఈ నుంచి బియ్యం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. ఎడారి దేశమైనటువంటి యుఏఈ అక్కడ రైతులు పండించినటువంటి బియ్యాన్ని భారత్ నుంచి కొనుగోలు చేసి మరింత ధరకు బంగ్లాదేశ్కు విక్రయిస్తుంది. ఈ కారణంతో బంగ్లాదేశ్ ప్రస్తుతం కిలోకు 40-42 రూపాయలు చెల్లించి బియ్యం దిగుమతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ప్రతి కిలోకి 10 రూపాయలు అదనం భారం పడుతుంది. అంటే 1,00,000 టన్నుల దిగుమతితో కోట్ల రూపాయల నష్టం. మరి నీడనిచ్చే చెట్టుని నరుక్కుంటే ఏమవుతుంది? నోబెల్ బహుమతి విజేత అయినటువంటి మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వ నాయకుడిగా దేశ ఆర్థిక స్థితిని స్థిరపరచాలన్నటువంటి సంకల్పం చెప్పుకుంటున్నా ఆయన తీసుకున్నటువంటి విదేశాంగ నిర్ణయాలు విరుద్ధ ఫలితాలు ఇస్తున్నాయి. పొరుగు దేశాలపైన విమర్శనాత్మక ధోరణి, అనుచిత వ్యాఖ్యలు బంగ్లాదేశ్ను గణనీయమైనటువంటి నష్టం కలిగించిందని తెచ్చిపెట్టాయి. నీడను ఇచ్చే చెట్టును నరుక్కుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఆల్రెడీగా అర్థమై ఉంటుంది. భారత్తో విభేదాల నేపథ్యంలో బంగ్లాదేశ్ చేపల దిగుమతిని నిలిపివేసినటువంటి విషయం తెలిసింది. దానికి ప్రతిగా భారత్ బియ్యం ఎగుమతిని ఆపడం ఆర్థిక పరంగా టిట్ ఫర్ టాట్ నిర్ణయమని వ్యాపార విశ్లేషకులు చెప్తున్నటువంటిది. నమస్తే.